త్రీటివి న్యూస్ కి స్వాగతం మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ప్రసంగిస్తూ పండగ సాయన్న చరిత్రను వక్రీకరించాడు బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చరిత్రని ప్రజల్లోకి తీసుకువెళ్లారు పండుగ సాయన్న సమాధిని పట్టించుకోలేని నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అక్కడ సమాధి నిర్మాణం చేయించాను ఆయన గురించి బెక్కెం జనార్దన్ రాసిన పుస్తకం రాష్ట్ర స్థాయిలో విడుదల చేశాం పండగ సాయన్న కుటుంబ సభ్యులకు అన్ని రకాలు ఆదుకున్నాం రాజకీయంగా ఎదుర్కొనలేక కొన్ని శక్తులు విడగొట్టాలని చూస్తున్నారు బడుగు బలహీన వర్గాల వారిపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు ఎర్రా సత్యం కూడా తప్పుడు ప్రచారం చేశారు అనంతరం వీరన్నపేటలో ఉన్న పండగ సాయన్న సమాధిని దర్శించుకున్నారు ఫ్లోరింగ్ హాల్ సమాధి और दलदल निकल कोई दलदल निकल है ना पूरा उधर علينا بچنے سے تھا داوی ہے يلا انا چلنا کا نہیں پرے تم صاحب مری

సత్యమంత ఎట్లా చనిపోయాడు ఆలోచన చేయండి ఎట్లా చనిపోయాడు ఆలోచన చేయండి ఎందుకు చంపెండ్రు ఒకసారి ఆలోచన చేయండి పుట్టిపు కార్లే సత్యమంత ఒక ఆడ విని దైవంగా దేవతలుగా భావించేది ఒక ఆడ పెట్టారు చేయకుండా ఎవరు వచ్చినా ఆ చెల్లె అక్క అమ్మ అనేది కానీ ఆ అన్న మీద కూడా ఎన్ని అభాండాలు ఎన్ని ప్రచారాలు చేసిండ్రు చూడండి ఎనకడికి ఏదన్నా జంతువుని చంపాలంటే పిచ్చి పట్టిందని చెప్పి చేసేది చేసేదనమాట అంటే వారిని చెడు చేయాలంటే ఒక చెడు చెప్పి చేయలే ప్రయత్నం చేస్తాం ఇలా మనం బడు బలహీన వర్గాల వాళ్ళం ఇంకా ఇందులో సాధించుకోవాల్సిన అవసరం ఉంది ఇంతకుముందు సంజు ముద్రి గారు చెప్పారు పెద్ద బావం స్పేస్ ఉంది మామూలు అని మూడు కోట్ల రూపాయలు నిధులు ఇచ్చిన టెండర్ కూడా అయ్యింది టెండర్లు ఆయన గులాదు కూడా తీసిండు పని కూడా స్టార్ట్ అయ్యింది మూడు కోట్ల రూపాయల నిధులు ఇచ్చినాం ఎక్స్ట్రా ఇంకా కోటి రూపాయలు కూడా సాక్యం చేసినాం మూడు కోట్ల టెండర్ అయింది మూడు కోట్ల రూపాయల టెండర్ అయిన పనులు సగంలో ఆగిన పనులు డైరెక్ట్ గా ఇమ్మీయట్ గా చేసుకోవచ్చు పొయ్యి మీద ఉడికినా దింపుకొని తిన్నట్లనే ఇవాళ మీరు చెప్పండి మూడు కోట్ల నిధులు ఇచ్చినాం విధుల అర్ధ భవనం ముద్రాజ్ భవనం కూడా పెద్దది కట్టించినాం యాభై ఆరు లక్షలు ఇచ్చినాం ఇంకా యాభై లక్షలు ఇచ్చినాం పాతపాలు కూడా ముజరాజ్ భవనం కట్టినాం బడుగు పలు అయిన వరకు అన్ని కులాలకు ఒక్క కులం ఏళ్ళకు మామూలు ఆకు గౌరవం మనము కలిస్తే కలిసి ఐక్యంగా పనిచేసుకుందాం కలిసిమెలిసి లేదనుకుంటే జాగ్రత్త ఉందాం కానీ రాజకీయంగా ఎదుర్కోలేని శక్తులు మనల్ని విడబట్టడానికి ప్రయత్నం చేస్తే దానిలో మాత్రం అప్రమత్తం ఉండాలి నేను ముద్రాజు బిడ్డనే ముద్రాజిలో ఇంట్లోనే ఉన్నా సేకరణ సత్యం అంత మా ఊరిలో కూడా పెళ్లి కూడా వేస్తుంటప్పుడు నువ్వు ముద్రాలు ఇమ్మలే ఉంటావు కదా అని చెప్పి సంబంధం వస్తే కూడా చేసుకుంటా అని చెప్పిన చిన్న ఈ కులాలన్నీ కూడా వృత్తులు కులాలు రావేవి ఆత్మ జ్యోతి బాపులే రాసిన పుస్తకంలో ఒక ఇంట్లో వంద మంది ఉంటే వాడు గొర్రెలు రాసేది షాపలు ఒక కళ్ళు తీసేది ఒక చెప్పులు కుట్టుకునేది వాడు బట్టలు వేసేది విడిపోయి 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 కులాలు అయిపోయినాయి ఇదంతా ఒకటే డిఎన్ఏ కుల ఒకటే డిఎన్ఏ అని చెప్పేసి పుస్తకం నేను నేను ఎప్పుడు కూడా మా మధుగా సోదరులు కానీ మను పలు అయినారు పేరు పెంచడానికి ప్రయత్నం చేస్తా కానీ దించని ఎప్పుడు కూడా ప్రయత్నం చేయండి ఎప్పుడైనా తప్పుగా ఉన్నట్టుగా ఉట్టించి మాట్లాడిందా నమ్మితే క్షమించండి నమ్మితే మాత్రం నా రక్తంలోనే కూడా లేదు నేను ఉన్నంత వరకు మా ఉన్న జిల్లాను జిల్లాలో నమ్ముకున్న వాళ్ళను పడుకు బలహీరాలు బాగా చేస్తుంది ఏం ఏ ఊరు మానవుడు వయసు కానీ మంచి చేసినా చెడు చేసినా పెద్ద హాస్పిటల్ ఎందుకు మీ గురించే కదా ఇవాళ ఇంకా ఈ ప్రభుత్వంతో చేయించుకోవాలి ముఖ్యమంత్రి గారితో కూడా మంచిగా ఉండి ముఖ్యమంత్రి గారితో కూడా పన్ను చేయించుకోవాలి వాళ్ళు చెప్పినటువంటి బీసీఏ గ్రూప్ లా చేయించుకోవాలి మరి మన మంత్రి మంత్రి పదవిస్తారు ఇప్పించుకోవాలి ఇంకా ఆర్థికంగా ఎదగడానికి ఎంతో కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి రాజకీయంగా ఎదిగేటట్లు ప్రయత్నం చేయాలి మనం పెట్టుకుంటే అయ్యే పని కాదు ఇచ్చిన హామీలు లేవేక్షణలో ఇవ్వకపోతే అప్పుడు కొట్లాడ సిద్ధంగా ఖచ్చితంగా కనుక అందరూ ఐక్యమత్యంతో అందరి అన్ని కులాలందరూ ఐక్యమత్యంతో ఉండి ఆ మహారాజు చెడ్డ పేరు రాకుండా కలిసి కట్టుగా మనం ముందుకు పోవాలని చెప్పని మరొకసారి నిర్వాహకులకు పేరు పేరున హృదయ నమస్కారం తెలియజేస్తూ

రాజు మహారాజు కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తుంటాయి చాలా జాగ్రత్తగా ఉండాలి అప్రమత్తంగా ఎట్లా ఆలోచన చేయండి ఎట్లా చనిపోయాడు ఆలోచన చేయండి ఎందుకు ఆలోచన చేయండి పుట్టిపుకార్లే సత్యం అంట ఒక ఆడావిని దైవంగా భావించేది దేవతలుగా భావించేది ఒక్క ఆడ కూడా చేయకుండే ఎవరు వచ్చినా అక్క అమ్మ అనేది కానీ ఆ అన్న మీద కూడా ఎన్ని అభాండాలు ఎన్ని ప్రచారాలు చేసిండ్రు చూడండి వెనకటికి ఏదైనా జంతువుని చంపాలంటే పిచ్చి పట్టిందని చెప్పి అత్త అనమాట అంటే వాటిని చెడు చేయాలంటే ఒక చెడును పుకాలు చెప్పి చాలా ప్రయత్నం చేస్తారు కనుక ఇలా మనం ముద్రి బడు బలహీయ వర్గాల వాళ్ళం ఇంకా ఎందులో సాధించుకోవాల్సిన అవసరం ఉంది ఇంతకుముందు సంజీవ్ బుద్రాజు గారు చెప్పారు పెద్ద భావం స్పేస్ ఉంది మాగునాలు అని మూడు కోట్ల రూపాయలు నిధులు ఇచ్చిన టెండర్ కూడా అయ్యింది టెండర్ వ్యక్తి భావన ఆయన గుణాదు కూడా తీసిండు పని కూడా స్టార్ట్ అయింది మూడు కోట్ల రూపాయల నిధులు ఇచ్చినాం ఎక్స్ట్రా ఇంకా కూడా రూపాయలకు చేసినాం మూడు కోట్ల టెండర్ అయింది మూడు కోట్ల రూపాయల టెండర్ అయిన పనులు సగంలో ఆగిన పనులు డైరెక్ట్ గా ఇమ్మీడియట్ గా చేసుకోవచ్చు పొయ్యి మీద ఉడికినా తింపుకొని తిన్నట్లనే ఇవాళ మీరు చెప్పండి మూడు కోట్ల నిధులు ఇచ్చినాం విధుల పేట్లో భవనం ముద్రాజ్ భవన్ కూడా పెద్దది కట్టించిన యాభై ఆరు లక్షలు ఇచ్చినాం ఇంకా యాభై లక్షలు ఇచ్చినాం పాతపాలు కూడా ముద్రాజ్ భవనం కట్టినాం బడుగుబడైన వారికి అన్ని కులాలకు ఒక్క కులమే ఉన్నప్పుడు మమ్మల్ని ఆత్మ గౌరవాలను కూడా ఇచ్చినాం మనం కలిస్తే కలిసి ఐక్యంగా పనిచేసుకుందాం కలిసిమెల్సి లేదనుకుంటే జాగ్రత్త ఉన్నాం కానీ రాజకీయంగా ఎదుర్కోలేని శక్తులు మనల్ని విడబట్టడానికి ప్రయత్నం చేస్తే దానిలో మాత్రం అప్రభుత్వం ఉండండి నేను ముద్రాజు బిడ్డనే ముద్రాజిలో ఇండ్లనే ఉన్నా సేకరణ సత్యమన్నా అందమా ఊరిలో కూడా పెళ్లి కూడా చేస్తుండడు నువ్వు ముద్రాలు ఎమ్మలే ఉంటావు కదా అని చెప్పి సంబంధం వస్తే మనం చేసుకుంటా అని చెప్పిన చిన్న ఈ కులాలన్నీ కూడా వృత్తులు కులాలు రావేవి మా జ్యోతి బాపులే రాసిన పుస్తకంలో ఒక ఇంట్లో వంద మంది ఉంటే ఓడు గొర్రెలు రాసేది ఒకటి చేపలు ఒక కళ్ళు తీసేది ఒక చెప్పులు కొట్టుకునేది ఓడు బట్టలు వేసేది విడిపోయి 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 కులాలు అయిపోయినాయి ఇదంతా ఒకటే డిఎన్ఏ కుల చెప్పి పుస్తకం నేను నేను ఎప్పుడు కూడా మా మృదుగా సోదరులు కానీ బడుగు పలైన పేరు పెంచడానికి ప్రయత్నం చేస్తా కానీ దించడానికి ఎప్పుడు ప్రయత్నం చేయండి ఎప్పుడైనా తప్పుగా వాళ్ళ కుక్కలు కొట్టించి మాట్లాడినా వరి నమ్మితే క్షమించండి వారి నమ్మితే మాత్రం నా రక్తంలోనే కూడా లేదు నేను ఉన్నంత వరకు మా ఉన్న జిల్లాను జిల్లాలో నమ్ముకున్న వాళ్ళను బడుగు బలహీరాలు వాళ్ళని బాగా చేస్తుంది అబ్బా ఏం ఏం ఏ ఊరు వయసు మా నాన్న వయసు మంచి చేసినా చెడు చేసినా పెద్ద హాస్పిటల్ వస్తున్నావు ఎందుకు మీ గురించే కదా ఇవాళ ఇంకా ఈ ప్రభుత్వంతో చేయించుకోవాలి ముఖ్యమంత్రి గారితో కూడా మంచిగా ఉండి ముఖ్యమంత్రి గారితో కూడా పన్ను చేర్చుకోవాలి వారు చెప్పినటువంటి బీసీఏ గురువు చేర్చుకోవాలి మరి మన మంత్రి మంత్రి పదవిస్తారు ఇప్పించుకోవాలి ఇంకా ఆర్థికంగా ఎదడానికి ఇంత కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి రాజకీయంగా ఎదిగేటట్లు ప్రయత్నం చేయాలి మనం పెట్టుకుంటే అయ్యే పని కాదు ఇచ్చిన హామీలు నెల ఇవ్వకపోతే అప్పుడు కొట్టాడకు సిద్ధం కావాలి ఖచ్చితంగా కనుక అందరు ఐక్యమత్యంతో అందరి అన్ని కులాలందరూ ఐక్యమత్యంతో ఉండి ఆ మహారాజు చెట్ట పేరు రాకుండా కల్త్కట్ల మనం ముందుకు పోవాలని చెప్పని మరొకసారి నిర్వాహకులకు పేరు పేరునా హృదయపూర్వక నమస్కారాలు తెలుపేస్తూ పెద్ద సమ మర పణ్వసాయన Maharaj గారి కూడా మనం తీర్మానం చేస్తాం పణ్వసాయన Maharaj కి జై పణ్వసాయన Maharaj కి చేతులు చేతులులందరం ఒక్కసారి పణ్వసాయన Maharaj కి జై పణ్వసాయన Maharaj కి జై పణ్వసాయన Maharaj కి ఒక్క విన్నపము ఇంతకు ముందే చాలా మంది మాట్లాడారు నాకు ఆయన తెలిసిన కొన్ని విషయాలు మీకు చెప్తాను ఎందుకంటే ఆయన పేదల దేవుడు ఆయన ఒకరోజు అన్నా మేము సత్తు రాముగోడు గారి ఇంటికి వెళ్ళాం వస్తూ వస్తూ వెళ్ళినప్పుడు ఆ రోజు వాళ్ళ పిల్లలు ఏం చెప్పారంటే నువ్వు కూడా పండుగ సాయకనే చేస్తున్నావు పండుగ గుర్తు వస్తాడు మా నాన్న పండుగ సాయన్ని జైల్లో పెడితే మా నాన్న వనపర్తి పోయి జమానత్ ఇచ్చి రాములు గౌడ్ గారు తీసుకొని వచ్చిండు తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళ నెక్స్ట్ ఇయర్ లోనే ఇది జరిగిపోయింది అని చెప్పి కొన్ని కాగితాలు జమాన ఇచ్చినటువంటి కాగితాలు వాళ్ళు చూపించినప్పుడు మేము అనుకున్నాం ఆ రోజు సత్యమన్నా మేము నిజంగా పేదల గురించి కొట్లాడినటువంటి వ్యక్తిని ఎక్కడ కూడా పేరు వస్తలేదు పాటలలో పేరుంది కానీ దేవుడని బయటనేమో రకరకాల చిత్రీకరించు దోపిణీయ అని చిత్రీకరించు కానీ గొప్పలని దంచి పట్టుకొచ్చి పేదలకు వస్తే దేవుడు అంతా కానీ ఎట్లయితాడు అని చెప్పి ఆ రోజు మేము మాట్లాడుతున్నాం అంటే చరిత్ర కూడా వక్రీకరించారు కానీ ఎంత వక్రీకరించినా ఎన్ని సంవత్సరాలు ఆయన తొక్కి పెట్టినా అది ఆగలేదు ఈ రోజు ప్రతి ఒక్క బహుజనని రక్తంలో మనం కూడా పండుగ సాయంత్రం మాత్రమే కావాలని చెప్పి ప్రావహిస్తా ఉంది ఒకరోజు నేను ఎలక్షన్ లో క్యాన్సింగ్ చేస్తూ అక్కడ ఎస్సీల విదన పేటలో ఆ ఎస్సీ సోదరులందరూ కూడా సార్ పండుగ సాయన గుడిగా టెంకాయ కొట్టు సార్ అన్నారు సరే పండుగ గుడిగా టెంకాయ కొడదామని టెంకాయ కొట్టినా కొట్టిన తర్వాత ఇది గుడికి పండుగ సాయన గుడి అని ఎందుకు పేరు పెట్టిన అడిగా పెట్టినప్పుడు గుడి పక్కన ఒక మంచి బైరా గుడి కానుకొని రెండు రాళ్ళు ఉన్నాయి ముందర ఒక రాయి కాలకాల ఒక రాయి సార్ ఇది సమాధి పండుగ సాయంలో సమాధి అని అక్కడ ఉన్నటువంటి మా ఎస్సీ సోదరులు చూపించారు చూసినప్పుడు నాకు కళ్ళ నీళ్ళు వచ్చినాయి అది అంత కొత్త మా అంత పెద్ద మహానుభావుడు చరిత్రను వక్రీకరించిన కనీసం సమాధిని కూడా ప్రజలకు అందుబాటులో పెట్టాలని చెప్పి ఆ రోజు బాధపడి మనసులో అనుకున్న భగవంతురావు గెలిపిస్తే నువ్వు గెలిచిన తర్వాత నా వంతు ప్రయత్నం చేస్తా అని చెప్పి గెలిచిన వెంటనే పాలరాతి విగ్రహ బాలరాతితో అక్కడ సమాధిని కట్టి అందరినీ పండుగ కమ్యూటీ కమిటీలు కూడా కట్టి అప్పుడు బెకెన్ చేద్దాం కాదు రెండు వేల పదహారులో నా దగ్గరకు వచ్చి మీరు చేస్తున్నారు తెలిసింది సంతోషం నేను బుక్ రాసిన మహిళన బుక్ బుక్ చేద్దామని బెకెం చేద్దాం చెప్తే మహంనాడులో చేసేది కాదునని అసెంబ్లీ లో చేయాలి దేశం మొత్తంలో చెప్పి మొత్తం తెలంగాణ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి బుక్కు ఆవిష్కరణ సెక్రటరియట్ లో తెలంగాణ సెక్రటరేట్ లో ఆవిష్కరించింది వెకం జాతన్ గారు రాసినటువంటి పండుగ అయిన చరిత్ర పుస్తకం తర్వాత ఎవరెవరు చుట్టాలన్నారో వెతికన్నాం అక్కడ ఇక్కడ కొంతమంది దొరికింది వాళ్లకు ఇల్లు లేవు బీద పరిస్థితుల్లో ఉన్నారంటే కొంతమందికి మార్నాలు తీసుకొచ్చి సమాధి దగ్గరనే ఇద్దరికి ఇల్లు ఇప్పించి చేతామని చెప్పి ప్రయత్నం చేశాం మా మేము ప్రయత్నం చేసినాం అన్ని రకాలుగా ఈ రోజు తమ్ముడు యాదయ్య కూడా వాళ్ళ బృందం కూడా ప్రయత్నం చేసి మరి ఇక్కడ పెట్టడం జరిగింది ఒకటి నుంచి చెప్తా ఉన్నా దైవ సాక్షిగా చెప్తా ఉన్నా నేను సత్యమన్న శేఖర పెద్ద మరి మా పెద్దమో అందరికీ సత్యమన్నకు మా అందరికి కూడా తెలుసు కళ చివరి శ్వాస ఇచ్చిపెట్టే వరకు కూడా సత్యమన్న చనిపోయేంత వరకు కూడా సత్యమన్న మిమ్మడే ఉన్నాం ఒక రోజు శేఖరన్న అంటే స్నేహ బంధానికి ఎంత గొప్ప విలువ ఇచ్చాడు సత్యమన్న అంటే అక్కడ పండుగ శాయనగర్ అంటే ఒక ఉదాహరణ ఒకరోజు చిన్న చిన్న గొడవలు అవుతా ఉన్నాయి ఎవరికి అన్యాయం జరిగినా సత్యమంత చెప్పుకునేది ఎవరికి అన్యాయం చేసి సత్యమని చెప్తుంటే శేఖరన్న వచ్చాడు అరే అందరూ గొడవలు వస్తుంటారు మరి మీరు ఏంది ఏం చేస్తున్నారు అంటే సత్యమన్న చెప్తున్నాడు ఇక వాళ్ళకి అన్యాయం జరిగింది మాట్లాడుతున్నాం చేస్తున్నాం అంటే అదే ఎన్ని గొడవలు అవుతున్నాయి నాకు ఎన్నికలు వస్తేమో నీకు వాళ్ళు కావాలా నీవు కావాలా తెలుసుకో అంటే శీకరణ కాలు మక్ నాకు వీలు కావాలి నీ కూడా కావాలి నాకు వీలు కూడా కావాలని చెప్పి పట్టుకున్నాడు నీ పట్టుకొని ఇంట్లో పోదు ఉండు నీ ఉండు అని నా చేతికి పట్టుకున్నాడు సాక్ష్యం అందనే నువ్వు కావాలి నువ్వు నా స్థాయి ఈ తెచ్చినావు నాకు వీలు కావాలి నేను ప్రాణం వీలు అని చెప్పి అంటే స్నేహ బంధానికి గొప్ప విలువ ఇచ్చినటువంటి మహావీరుడు ఆయన గురించి ఏం చేసుకోలే పండగ సాయన్న గారు ప్రజల గురించి చేసేడు ఆయన ప్రాణం ప్రాణం తీస్తే కూడా భయపడలేదు పులిని చంపిన మహానీయుడు ఎవరు లేరు పులిని దాడి చేస్తే పులిని చంపాడు ఎవరా పులిని చంపిడు వందేళ్ల చరిత్ర మహిళలు ఎవరు లేరు వెతుకుంటే వచ్చి పండగ సాయన్న గారు ఇంటి మీద క్యూ కట్టి చూసేది పులిని చంపినా పెద్ద ఆ పెద్ద పులిని పండించి చంపేసి చరిత్రను కూడా చిగమక్క చేసేది మరి మళ్ళీ పుస్తక రూపేణ వచ్చింది ఆయన బుక్ రాసినందుకే మెల్లగా చరిత్ర తెలిసింది మళ్ళీ విగ్రహం మొట్టమొదటి విగ్రహం పెట్టిన రాష్ట్రంలోనే మొట్టమొదటి విగ్రహం అక్కడ పెట్టినాం రెండో విగ్రహం సమర్థ అక్కడ పెట్టినా మొట్ట విగ్రహం అక్కడ పెట్టినా ఇంకా అందరు పిలిచినాం ఎవరికి చాతన ఎంత చేయదు మనలో మన ఐక్యత దెబ్బతీయడానికి చాలా మంది భూకాలు కుట్టిస్తారు విడగొట్టడానికి చాలా మంది ప్రయత్నం చేస్తారు బహుజన వీరుడు తరువాయి పాపన్న గాని చాకర ఐలమ్మ గాని కమరం భీమ్ గాని మహారాజ్ గాని అంబేద్కర్ గాని పండుగ స్థాయిలో కనుక పేదలను ఐక్యం చేయకుండా విడిపోవడానికి కాదని చెప్పి చాలా మంది పెత్తందారులు చాలా మంది పెత్తందారులు పీక్లాడబట్టడానికి ప్రయత్నం చేస్తారు ఇలా పండుగ స్థాయిలో సమాధి కూడా చాలా మంది చూడలే కానీ సమాధిని వారసులు కట్టిస్తారు వారసులు దాకా ఈ రోజు మన అందరం కలిసి సమాధులను గుళ్లను విగ్రహాలను పెట్టుకుంటా ఉన్నాం ఈ క్రమంలో నేను చెప్తా ఉన్నా రెండు ఉదాహరణలు ఒకటి ఏం చేశారంటే ఎలక్షన్ కోడ్నప్పుడు మా యాదాయ్ గారు విగ్రహం పెట్టేప్పుడు చిన్న పంచాయతీ అయింది ఆ రోజు నేను చెప్పిన పోలీస్ స్టేషన్ పదకొండు వందల యాదాయ్ ఫోన్ చేస్తే మా టీఎస్ నిన్న తీసుకుపోయింది రానని వచ్చిన తర్వాత మళ్ళీ యాదయ్య సంవత్సరం పాటు కలిసి ఉన్నాం యాదయ్య మళ్ళా మంచిగా పెట్టుకుందాం పెద్ద మంది చేసుకోలేదో ఎలక్షన్ కోడ్ లో ఉన్నది అయ్యి మేము ఆయన రక్తమే మేము కూడా మనకి పంచాయతీ పెట్టాలని చూస్తాం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తే ఆయన కూడా అదే పెద్ద మనసుతో మనందరినీ కలిపి ఈ రోజు కార్యక్రమం చేశాం మనము కార్యక్రమం చేసి ఐక్యత చేయడానికి చేస్తాం కానీ ఐక్యత దెబ్బ చేయడానికి కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తుంటాయి చాలా జాగ్రత్తగా ఉండాలి అప్రమత్తంగా ఉండాలి ప్రతి